శౌనకాది మహాకున్న వారే సూతమహర్షి సుధముగా అడిగిరే. పూర్వము అంటే ప్రాచీన కాలంలో పూర్వం ఏకతా నేమిషారణం అడవి ప్రాంతం ఉండేది. ఏమి ప్రాంతము? నేమిషారణం అనే అడవి ప్రాంతం ఉండేది. ఆ ప్రాంతం నేమిషారణం అడవి ప్రాంతంలో ఒక సభలో అనేక మంది ఋషులు మునులు కూర్చొని ఉన్నారు. ఎవరెవరు ఉన్నారు సభలో?
ఋషులు మునులు.
ఋషులు మునులు అందరూ కూర్చొని ఉన్నారు. ఆ ఋషులు మునులందరికీ అధిపతి ఎవరు? సూత మహర్షి. వాళ్ళందరికీ హెడ్ ఎవరు? సూత మహర్షి.
సూత మహర్షి.
ఎవరికి హెడ్?
ఋషులకు.
ఎవరైనా ఋషులకు మునులకు హెడ్ ఎవరు? సూత మహర్షి. అయితే ఈ ఋషులు మునులందరూ కలిసి సూత మహర్షి ఏమని అడుగుతున్నారు? ఓ పౌర్ణిక బ్రహ్మ సూత మహర్షి, మానవులు ఏ వ్రతము చేసినా ఏ తపస్సు ఆచరించినా కోరిన కోరికలు తీరుతాయో అలాంటి వ్రతం ఏదన్నా ఉంటే చెప్పండి స్వామి అని ఎవరు అడుగుతున్నారు? మునులందరూ కలిసి సూత మహర్షిని అడుగుతున్నారు.
మునులు.
ఎవరిని అడుగుతున్నారు?
సూత మహర్షి.
మునులందరూ కలిసి.
సూత మహర్షి.
అందుకు సూత మహర్షి ఏమని చెప్తున్నాడు? ఓ మునిశ్రేష్ఠులారా, మీరు అడిగిన విధానం చాలా బాగున్నది, కానీ పూర్వం ఇప్పుడు మీరు నన్ను ఎలా అడిగారో మీకన్నా ముందుగానే సాక్షాత్ విష్ణుమూర్తి నారదునికి చెప్పాడు. ఆ ఒక కథ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని చెప్పసాగాను. ఏమని చెప్పాడు? ఇప్పుడు మీరు నన్ను ఎలా అడిగారో ఆ విధంగానే ఎవరు అడిగారు? నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు.
నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు.
ఆ ఒక కథ చెప్తున్నాను, మీరు శ్రద్ధగా వినండి అని ఎవరు చెప్తున్నారు? సూత మహర్షి మునులకు చెప్తూ ఉన్నాడు.
సూత మహర్షి.
అయితే సూత మహర్షి ఏమని చెప్తున్నాడు? పూర్వము నారద మహర్షి అన్ని లోకములకు సంచారం చేస్తూ మార్గదర్శనంలో భూలోకానికి వచ్చాడు. ఎవరు వస్తారు? నారద మహర్షి ఏం చేస్తున్నాడు? అన్ని లోకములకు సంచారం చేస్తూ మార్గదర్శనంలో భూలోకానికి వస్తాడు. భూలోకంలో మానవులు పుట్టినప్పటి నుంచి దరిద్రపు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. వీరికి కష్టాలు ఎలా తొలగునని ఆలోచించి ఎక్కడికి వెళ్తాడు నారద మహర్షి? విష్ణులోకంలోకి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను?
విష్ణులోకం.
విష్ణులోకంలోకి వెళ్ళాను. విష్ణులోకంలోకి వెళ్ళేసరికి తెల్లని శరీర ఛాయా గలవాడై, శంఖము చక్రము గద పద్మాలంకార భూషిత వాడై, ఆది మధ్యాంతరైతు నిరుగునట్టు వాడు భక్తి తొలగించేవాడిని శ్రీమన్నారాయణ నీకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేస్తున్నాను అని పలికిన. ఎవరు పలికెను? నారదుడు ఎక్కడికి వెళ్ళాడు?
విష్ణులోకం.
విష్ణులోకంలోకి వెళ్ళి అనేక మంత్రాలతో ఎవరిని ప్రార్థించాడు? విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అందులోకి విష్ణుమూర్తి నారదుని చూసి, ఓ నారదుడా, నీ రాక గల కారణం ఏమిటి? ఎందు గురించి వచ్చితివయ్యా? నీ కోరిక ఏమిటి చెప్పు, నేను నెరవేరుస్తాను అని ఎవరు అడిగాను?
విష్ణుమూర్తి.
ఏమని అడిగాను విష్ణుమూర్తి?
నీ కోరిక ఏంటి?
నువ్వు వచ్చిన కారణం ఏమిటి?
వచ్చిన కారణం ఏంటి?
దేని గురించి వచ్చావు? నీ కోరిక ఏమిటి చెప్పు, నేను నెరవేరుస్తాను అని చెప్పాను. ఆ మాటలు శ్రద్ధగా విన్న ఈ యొక్క విష్ణువుని యొక్క ఈ నారదుడు ఏమని అడుగుతున్నాడు? ఓ జగద్దక్ష పుండరీకాక్ష, భూలోకంలో మానవులు పుట్టినప్పటి నుంచే దరిద్రపు కష్టాలు అనుభవిస్తున్నారు. వీరికి కష్టాలు కరికూర్చడానికి ఏదైనా ఉపాయం ఉంటే, మార్గం ఉంటే చెప్పండి స్వామి అని ఎవరు అడిగారు? నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు. అందులోకి విష్ణుమూర్తి మళ్ళీ ఏమని చెప్తున్నాడు? ఓ నారదుడా, నువ్వు లోకహితమై మంచి విషయం అడిగితివయ్యా. అందులోకి వ్రతం ఉన్నది. ఏమి ఆ వ్రతము? శ్రీ సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఏ లోకంలో సకైశ్వర్యాలు పొందిన వారి పరమున మోక్షాన్ని పొందగలరు. ఇది విన్న నారదుడు ఏమని అడుగుతున్నాడు మరల విష్ణుమూర్తిని? స్వామి, ఈ వ్రతం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ వ్రతం చేసిన వారు ఎవరైనా లాభం పొందిన వారు ఉన్నారా, ఇదంతా మాకు తెలియజేయండి స్వామి అని మళ్ళీ ఎవరు ప్రశ్నిస్తున్నారు?
నారదుడు.
ఎవరిని ఏమని ప్రశ్నిస్తున్నాడు?
విష్ణుమూర్తి.
వింటురా లేదా అని.
వ్రతం గురించి.
ఈ వ్రతం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఈ వ్రతం చేస్తే మనకి ఏం లాభం వస్తుంది, ఇదంతా చెప్పండి స్వామి అని ఎవరు అడుగుతున్నారు?
ఎలా చేయాలి? ఏం లాభం వస్తుంది? బెత్తం ఒకటి తక్కువ ఉంది.
విష్ణుమూర్తిని అడుగుతున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏమని చెప్పసాగాడు? ఓ జగద్దక్ష నారదుడా, ఈ యొక్క వ్రతాన్ని కష్టాలు సంభవించినప్పుడు గాని, దరిద్రాలు అనుభవిస్తున్న వారు గాని, కార్తీక మాసం నందు గాని, మాఘ మాసం నందు గాని, ఏదైనా శుద్ధ దినమున ఈ వ్రతాన్ని ఆచరించవలను.
యాక్చువల్గా అందరూ జల్ది జల్ది అనుకుంటున్నారు.
ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు గాని వ్రతం చేయటం వల్ల తప్పక జయం కలుగుతుంది. ఈ వ్రతం ఏ రోజు చేయాలి? రవి సంక్రమణ నందు గాని, పౌర్ణమి రోజు గాని, ఏకాదశి రోజు గాని ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవచ్చును. వ్రతం చేసే రోజు ఉదయాన్నే కాలకృతాలు నిర్వహించుకొని, స్నాన సంధ్య నిష్ఠాలు చేసుకొని, శుచిగా ఉండి, ఉపవాసముగా ఉండి, నిశ్చలమైన భక్తితో బాక్తర్యాలతో దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభుని వ్రతాన్ని చేయటకు ఆజ్ఞ ఇవ్వమని ఎవరిని వేడుకోవాలి? సత్యనారాయణ స్వామి మనసులో ధ్యానం చేసుకోవాలి. తర్వాత సాయంకాల సమయంలో కూడా ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవచ్చును. పూజా ప్రదేశం ఎలా చేసుకోవాలి? గోమాయముతో అలికి శుద్ధి చేసి 5 రంగుల చూర్ణాలతో అందముగా ముగ్గులు పెట్టి దానిపై పీటను పరచాలి. పీటపై వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశాన్ని ఉంచవలను. కలశం వెండి గాని, రాగి గాని, ఇత్తడి గాని లేక మట్టితోనైనా చేసుకోవచ్చును. లోభోహితం చూపరాదు. యథాశక్తిగా అన్ని ఆచరించబడును. ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. తర్వాత ఇంద్రాదశిక్పాల, తర్వాత నవగ్రహాల, తర్వాత కలశదేవుని, తర్వాత రమాసహిత సత్యనారాయణ స్వామిని పంచామృతాలతో అభిషేకం చేసి మండపంపై ఉంచవలెను. తర్వాత శక్తి కొలువు యథాశక్తిగా 4 వర్ణాలు కాదు, బ్రాహ్మణులు, శూద్రులు, క్షత్రులు ఎవరైనా సరే కులమత భేదాలు లేకుండా ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎవరు చెప్తున్నారు ఇదంతా? ఎవరు చెప్తున్నారు?
విష్ణుమూర్తి చెప్తున్నాడు.
నారదుడు చెప్తున్నారు. అలాగే అన్ని అంటే గోధుమ రవ, అరటి పండు, ఆవు నెయ్యి అన్ని సమానముగా అంటే శిరంపావు చొప్పున చేర్చి ప్రసాదం తయారు చేయవలను. సమానంగా అన్ని కలిపి చేయాలి. యథాశక్తిగా అటు ఇటు ఏమి చేయదు, అన్ని సమానంగా కలిపి చేయాలి. తర్వాతకి బంధుమిత్రులతో బ్రాహ్మణులతో కలిసి యథాశక్తిగా కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయాలి. ఇలా చేసినట్లయితే కలియుగంలో ఇష్టకామార్థులు పొందుటకు మిక్కిలి సులువైన మార్గం అని ఎవరు చెప్తున్నారు?
విష్ణుమూర్తి నారదునికి.
ఎవరికి? నారదుడు చెప్తున్నాడు. ఇది మొదటి అధ్యాయం. ప్రథమోధ్యాయ సమాప్త. రమా సత్యనారాయణ స్వామి మహారాజ్ కి
జై.
గట్టిగా జై చెప్తే అన్నవరం స్వామికి.